హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Radhakrishna fashions Guntur. Friends, ఈ శ్రావణ మాసానికి మన వీడియోలు ప్రతిరోజు వస్తుంటే కొత్త కొత్త వెరైటీస్తో మీ ముందుకు వస్తున్నాము. సో మీ అందరికీ చేయాల్సిందల్లా ప్రతి ఒక్కళ్ళు మా దగ్గర పర్చేస్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ రేట్లు అందుబాటులో ఇస్తున్నాం. అండ్ ఇంకొకటి, ప్రతి ఒక్కళ్ళు లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి ఐటమ్స్ అనమాట, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. రేట్లు కూడా చాలా రీజనబుల్గా ఉంటాయి. మా షాప్ వచ్చేసరికి కంప్లీట్గా హోల్సేల్ షాప్ అనమాట. మీ అందరికీ అందుబాటులో ఇవ్వడం కోసం మంచి మంచి ఐటమ్స్ నేను చక్కగా చూపిస్తున్నాను. సో వీడియో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి friends. Radhakrishna fashions Guntur, Guntur bus stand నుంచి మా కాంప్లెక్స్కి 1 కిలోమీటర్ దూరం అండి. మా కాంప్లెక్స్ పేరు Vaishnavi complex. A block, B block అని రెండు బ్లాక్స్ ఉంటాయి, రెండు వరుసలు ఉంటాయి. అందులో బి బ్లాక్ అనమాట మాది. షాప్ నెంబర్ 137, 138, రాధాకృష్ణ ఫ్యాషన్స్ Guntur. ఓకేనా ఫ్రెండ్స్, మంచి మంచి కలెక్షన్ చూపిస్తాను, మిస్ అవ్వకుండా చక్కగా చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఐటెంలోకి వెళ్దాం. మనం చూపించే ఐటెం వచ్చేసరికి సర్వం బ్రాండ్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అనమాట. శారీ కూడా మంచి క్లాసీ లుకింగ్ ఉంటుంది, లైట్ వెయిట్. 8 శారీస్ కలిపి కాంబో ప్యాక్ వస్తుందండి. మీకు ఈ శ్రావణ మాసానికి మీ అందరికీ ఒక మంచి ఆఫర్ ఇస్తున్నాను. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అయితే భలే చక్కగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ కలర్ వచ్చేసరికి రత్నావళి కలర్ అండి. బార్డర్ కూడా మనకి 12 ఇంచెస్ బార్డర్ ఇచ్చారు. శారీ మొత్తం కూడా మనకి మంచి గ్లాసీ షైనింగ్ ఉంది. గోల్డ్ కలర్ బంగారపు చుక్కలు ఇచ్చారు. శారీ మొత్తం కూడా చాలా చక్కగా ఇచ్చారు. అండ్ పళ్ళు కూడా టసల్స్ వచ్చినాయి. చాలా చక్కగా బ్యూటిఫుల్ గా ఉందండి. మీకు ఒక శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను నేను. ఈ ఐటెంలో కలర్స్ అన్ని చూపిస్తాను, ఒకసారి చక్కగా కలర్స్ చూడండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి రత్నావళి కలర్, సెకండ్ కలర్ వచ్చేసరికి ఇటుకరాయి కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ భలే చక్కగా ఉంటుంది. అండ్ థర్డ్ కలర్ వచ్చేసరికి చిలకపచ్చ కలర్ అనమాట. ఫోర్త్ కలర్ వచ్చేసరికి రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలర్ కి రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది, భలే చక్కగా అందంగా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి రాణి కలర్ అండి. కలర్ చూసారుగా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. అండ్ సిక్స్త్ కలర్ వచ్చేసరికి గోల్డెన్ ఎల్లో కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ భలే చక్కగా ఉంది. ఇదిగోండి మేడం, ఇక్కడ చూపించండి మనోళ్ళకి. ఇది వచ్చేసరికి లెమన్ ఎల్లో కలర్ అండి. లెమన్ ఎల్లో కలర్ కూడా కలర్ చాలా చక్కగా అందంగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ టిక్ చేసి నాకు వాట్సాప్ చేయండి, బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి మీ అడ్రస్ పెడితే కొరియర్ చేస్తాను. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామనే ఆప్షన్ లేదండి. దయచేసి 1కి 2 సార్లు వినండి. ఫోన్పే గూగుల్ పే ఉన్న వాళ్ళే నాకు చక్కగా కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే ఫుల్ బిజీగా ఉంటాం, పండగల టైం ఇది. ఈ చక్కటి అవకాశం ఇస్తున్నాను మీకు, మిస్ అవ్వకుండా చక్కగా పర్చేస్ చేసుకోండి. రేటు వింటే ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. 800 రూపాయల విలువ చేసే శారీ అనమాట. కేవలం 450 రూపాయలకి ఇస్తున్నాను. సర్వం బ్రాండ్, క్వాలిటీ సూపర్గా ఉంటుంది. ఒక శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి పళ్ళు అనమాట. పళ్ళుకి టసల్స్ కూడా వచ్చినాయి. అండ్ కంప్లీట్గా శారీ మొత్తం కూడా ఇలాగే వచ్చేసిద్దండి. చక్కగా రోజువారీగా కట్టుకోవచ్చు, ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడైనా కట్టుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ.
రత్నావళి కలర్ అండి, లేడీస్కి చూడగానే నచ్చేసే కలర్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ కూడా భలే చక్కగా అందంగా ఇచ్చాడు. ఇది చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత చక్కగా ఎంత బాగుందో శారీ, అసలు సూపర్గా ఉంది. కేవలం 450 రూపాయలు. మిస్ అవ్వకుండా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, కొరియర్ చేస్తాను. సిఓడి ఆప్షన్ అయితే ఉండదండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్ Guntur. ప్రతి ఒక్కళ్ళు వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్, కాల్స్ చేయబాకండి, ఎందుకంటే నెంబర్ ఆఫ్ కాల్స్ వందల వందల కాల్స్ వస్తున్నాయండి, కాల్స్ మాట్లాడలేకపోతున్నాము. సో వాట్సాప్ చేయండి, ప్రతి ఒక్కళ్ళకి రిప్లై ఇస్తాను. శారీ అందమైన శారీ, కేవలం 450 రూపాయలు. నెక్స్ట్ ఇంకొక సూపర్ ఐటమ్ చూపిస్తా. ఇప్పుడు నేను చూపిస్తున్న ఐటమ్ కూడా సూపర్గా ఉంటుందండి. శారీ భలే ఉంటుందండి, అసలు మెత్తగా భలే ఉంటుంది, స్పాంజీ లాగా ఉంటుంది అనమాట. శారీ పేరు వచ్చేసి టెడ్డీ బేర్ శారీస్ అంటారు. పళ్ళుకి కుచ్చులు వస్తాయి. అండ్ బార్డర్ కూడా మనకి 8 ఇంచెస్ బార్డర్ ఇస్తారు. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్ అండి. ఫాయిల్ ప్రింట్ ఇది గిల్లినా కూడా పోదండి, చాలా చక్కగా బాగుంటుంది. శారీ చాలా చక్కగా అందంగా ఉంటుందండి. కాలేజీ పిల్లలైనా కట్టుకోవచ్చు, నడి వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు, 50 ఏళ్ల వయసు వాళ్ళైనా కట్టుకోవచ్చు. భలే చక్కగా అందంగా ఉంటుంది. అండ్ చీరకు తగ్గట్టుగా కూడా బ్లౌజ్ పీస్ కూడా భలే చక్కగా ఇచ్చాడండి. శారీ విత్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా ఇదంతా చేతులకు వచ్చేసింది వర్క్. అండ్ బ్యాక్ సైడ్ కూడా చిన్న చిన్న బుటాలు వస్తాయి. చూసారుగా కలర్ కాంబినేషన్ ఎంత చక్కగా ఉందో. ఇప్పుడు ఇందులో నేను కలర్స్ చూపిస్తాను. కలర్స్ చూస్తే అసలు హవా కావాల్సిందే మీ అందరూ. ఇందులో వచ్చేసరికి మనకి టోటల్గా 5 కలర్స్ వస్తాయండి. ఫస్ట్ కలర్ వచ్చేసరికి వైన్ కలర్, బచ్చల పండు కలర్. సెకండ్ కలర్ వచ్చేసి Rama green colour. And third colour వచ్చేసరికి డార్క్ బ్లూ కలర్ అండి, భలే ఉంది కలర్ కూడా. ఫోర్త్ కలర్ వచ్చేసరికి చెర్రీ కలర్ అండి. చెర్రీ కలర్ చాలా చక్కటి అందమైన కలర్స్ అనమాట ఇవన్నీ కూడా. అండ్ లాస్ట్ ఫిఫ్త్ కలర్ వచ్చేసరికి పచ్చి మామిడికాయ కలర్. తెల్లటి వాళ్ళు, చామంచాయ వాళ్ళు చక్కగా కట్టుకోవచ్చు, బాగుంటాయి. రేటు వింటే ఆశ్చర్యపోతారు ఫ్రెండ్స్. కేవలం 600 రూపీస్కి మీ అందరికీ ఈ శ్రావణ మాసానికి అందుబాటు ధరలో ఇస్తున్నాను. ఎవరికి నచ్చిన చీర వాళ్ళు టిక్ చేయండి, వాట్సాప్ చేయండి, బిల్ పెడతాను. అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. శారీ 2 or 3 డేస్లో డిటీడీసీ కొరియర్ ద్వారా మీ ఇంటికి వచ్చేసింది. పల్లెటూరులో అయితే కనుక పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తాము. కలర్స్ చూసారుగా ఎంత అందంగా ఉన్నాయో. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9550420601. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. క్వాలిటీ అయితే భలే ఉందండి, రబ్బర్ ఉన్నట్టుంది క్లాత్, బాగుంది, చాలా చక్కగా అందంగా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకొక మంచి ఐటెంలోకి తీసుకెళ్తాం మిమ్మల్ని. ఇంకొక సూపర్ ఐటెంతో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈ ఐటెం వచ్చేసరికి మా కోడలు బంగారం. ఐటెం పేరే మా కోడలు బంగారం. ఎలా ఉంది పేరు? సూపర్గా ఉంది కదండి. కలర్స్ చూపిస్తే వావ్ అంటారు మళ్ళీ. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదంతా బ్లౌజ్ అనమాట. ఫుల్ హెవీగా చెమ్కీ వర్క్ ఇచ్చి కట్ వర్క్ ఇచ్చారు. చిన్న చిన్న బుటాలతో భలే అందంగా ఇచ్చారు, సూపర్గా ఉంది. అండ్ శారీ వచ్చేసి మనకి మొత్తం అమెరికన్ డైమండ్స్ వచ్చినాయి, పళ్ళుకి టసల్స్ వచ్చినాయి, సూపర్గా ఉన్నదండి. శారీ వచ్చేసేమో ఫ్యాన్సీగా ఇంగ్లీష్ కలర్స్, బ్లౌజ్ వచ్చేసరికి డార్క్ మ్యాచింగ్ ఇచ్చాడు. భలే ఉందండి అసలు కాన్సెప్ట్. కనుక్కున్న కంపెనీ వాడిని మెచ్చుకోవచ్చు అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ చూపిస్తాను చూడండి, మిస్ అవ్వకండి, భలే ఉంది ఇది చీర మడుకు.
ఇదిగోండి, సెకండ్ కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్, ఫస్ట్ కలర్ వచ్చేసరికి ఉల్లిపట్టు కలర్, థర్డ్ కలర్ వచ్చేసరికి పిస్తా green colour and fourth colour వచ్చేసరికి లావెండర్ కలర్కి బచ్చల పండు కలర్ బ్లౌజ్ ఇచ్చాడండి. అసలు సూపర్గా ఉందండి అసలు. అండ్ ఇది వచ్చేసరికి కనకాంబరం ఇటుకరాయి కలర్ అండి, కల్నేత ఇటుకరాయి కలర్లో ఇటుకరాయి కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ సూపర్ కలర్ చూడండి అసలు ఎలా ఉందో అసలు. అసలు ఈవినింగ్ టైం కట్టుకుంటే ఇంకా ఏంజిల్ లాగా ఉంటారు ఇక శారీ అసలు. లైట్ స్కై బ్లూ కలర్కి నెమిలి పింఛన్ కలర్ ఇచ్చాడు ఫ్రెండ్స్. రేటు వింటే అసలు ఆశ్చర్యపోతారండి. జస్ట్ కేవలం 699 రూపాయలు. ఎవరికి నచ్చిన చీర వాళ్ళు టిక్ చేయండి, వాట్సాప్ చేయండి, బిల్ పెడతాను, అమౌంట్ ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి. 2-3 రోజుల్లో శారీ మీ ఇంట్లో ఉంటుంది. చక్కగా వారానికి ఒక చీర చొప్పున చక్కగా ప్రతి శుక్రవారం కట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీ ఇంట్లో మ్యారేజ్ ఫంక్షన్స్ కున్నా చాలా చక్కగా ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి శ్రావణ శుక్రవారానికి వచ్చిన కొత్త కొత్త ఐటమ్స్ అండి శ్రావణ మాసంలో. సో మిస్ అవ్వకుండా వీడియో చివరి వరకు చూడండి, పర్చేస్ చేసుకోండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఐటెంలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చిందండి, వేడి వేడిగా ఉంది సరుకు, సూపర్గా ఉందన్నమాట. Guntur కారం శారీస్ అయితే లేటెస్ట్ కొత్త కాన్సెప్ట్ ఇచ్చాడు అనమాట. ఇప్పుడు దీని మీద మంచి గ్లిట్టర్తో ఇచ్చాడు కాంబినేషన్ అండ్ మంచి స్టోన్స్తో ఇచ్చాడు. కలర్స్ అయితే భలే ఉన్నాయండి అసలు చూడండి. అసలు లేడీస్కి అయితే అసలు చూడగానే నచ్చేసేస్తాయి ఇలాంటి కలర్స్. రేటు కూడా చాలా ఛాన్సులు ఇస్తున్నానండి. కలర్స్ చూద్దాం ఒకసారి, అద్భుతమైన కలర్స్ అనమాట. మీకోసం మీ అందరి కోసం తీసుకొచ్చాను ఈ శ్రావణ మాసానికి. లైట్ వెయిట్ మెత్తగా స్పాంజీ ఉన్నట్టుందండి శారీ అయితే మనకు 6.30 కొలత వస్తుంది. ఫస్ట్ కలర్ వచ్చేసరికి బచ్చల పండు కలర్ కాంబినేషన్ అండి. కలర్ కాంబినేషన్ చూడండి అసలు ఎంత అందంగా ఉందో అసలు. అండ్ సెకండ్ కలర్ వచ్చేసరికి రత్నావళి కలర్ కాంబినేషన్ అనమాట. అద్దరిపోయిందండి శారీ మటుకు. అండ్ ఇది వచ్చేసరికి రాణి కలర్ శారీ అండి. తెల్లటోళ్ళు నల్లటోళ్ళు చామంచాయ వాళ్ళు ఎవరు కట్టుకున్నా సూపర్గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసరికి మెహందీ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ సూపర్గా ఇచ్చేసాడు ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా భలే ఉన్నాయండి అసలు. అండ్ ఇది వచ్చేసరికి మెహందీ పచ్చి మామిడికాయ కలర్ ఫ్రెండ్స్. ఒక శారీ ఓపెన్ చేపిస్తాను చూడండి, భలే ఉంటుంది అసలు. అవుట్ఫిట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుంది. చాలా చక్కగా ఇచ్చాడు, బాగుందనమాట. ఈ గ్లిటర్ వచ్చేసి గిల్లినా కూడా పోదండి, ఫుల్ రఫ్ అండ్ టఫ్ అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ ఓపెన్ చేస్తున్నా, మీ అందరి కోసం ఓపెన్ చేస్తున్నానండి. యాక్చువల్గా ఓపెన్ చేయము అసలు శారీస్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, భలే ఉంది చూడండి. శారీ మొత్తం వచ్చేసిద్ది, పళ్ళుకి టసల్స్ కూడా వచ్చినాయి, అద్దరిపోయింది శారీ. పళ్ళుకి షోల్డర్కి వచ్చింది. అండ్ శారీ మొత్తం కింద కుచ్చిళ్ళ దగ్గర మనకి కింద గ్లిటర్తో ఇచ్చాడు చూడండి అసలు ఎంత అందంగా ఉందో శారీ అసలు. ఇట్లాంటి అద్భుతమైన శారీస్ కట్టుకుంటే చూసిన వాళ్ళందరూ మెచ్చుకుంటారు, శారీ చాలా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ పీస్ అండి, చాలా చక్కగా ఉంది ఫ్రెండ్స్. రేటు వింటే ఆశ్చర్యపోతారండి. మనం ఇచ్చే స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి కేవలం 600 రూపీస్. కేవలం 600 రూపాయలకి స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను ఈ శ్రావణ మాసానికి. మీ అందరికీ మా శారీస్ మీ ఇంట్లో ఉండాలి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి అసలు ఎంత అందంగా ఉన్నాయో, లేడీస్కి నచ్చే ఐటమ్స్ అనమాట. నెక్స్ట్ ఇంకో అద్భుతమైన ఐటెంలోకి తీసుకెళ్తాం మిమ్మల్ని.
వావ్ అనిపించే శారీస్తో మళ్ళీ వచ్చేసేసానండి. ఇన్స్టాగ్రామ్స్లో శారీస్ కట్టి సూపర్గా రీల్స్ చేస్తున్నారు. భలే ఉండిద్ది అనమాట ఐటమ్. జిమ్మీ చూ శారీస్, బ్లౌజ్ అయితే ఫుల్ హెవీ వర్క్, బార్డర్ అయితే కుందన్స్తో వర్క్ ఇచ్చేసాడు. శారీ మొత్తం కూడా అమెరికన్ డైమండ్స్ వస్తాయి. ఇట్లాంటి కలెక్షన్ చూడండి, అసలు సూపర్గా ఉంటే లేడీస్కి అందాన్ని తీసుకొచ్చే కలెక్షన్ అనమాట. ఒకసారి కలర్స్ చూడండి, అన్ని సూపర్ కలర్స్ అనమాట.
చూసారు కదా, బ్లౌజ్కి సిల్వర్ వర్క్ వచ్చింది. సూపర్గా ఉంది శారీ. సూపర్ శారీస్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ కలెక్షను. జిమ్మిచూ శారీస్ అండి, పార్టీవేర్ కలెక్షన్. ఈ శ్రావణ మాసం ఆఫర్స్లో ఇస్తున్నారు. కేవలం 950 రూపాయలు మాత్రమే.
టోటల్గా 6 కలర్స్ ఉన్నాయండి. ఈ వీడియోలో కనుక మీకు ఏదన్నా శారీ నచ్చితే టిక్ చేసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఈ శ్రావణ మాసానికి ఇంకా మంచి మంచి కలెక్షన్తో, మంచి మంచి ఆఫర్స్తో మీ ముందుకు రాబోతున్నాం. ఎవ్వరు మిస్ అవ్వద్దు. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.